అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఈ సమయంలో బైబిల్లో ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఉదయకాల సమయంలో మరి బుధవారము ఇరవై తొమ్మిదో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు మనకి ఇవ్వబడిన క్యాలెండర్ వాక్యం నుండి పడకలు మించి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయం, ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూడగా బైబిల్లో ఒక మాట మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇస్సాకు యొక్క భార్య, కాబట్టి ఇస్సాకు యొక్క భార్య ఎలా ఎలా ఉందంటే గొడ్రాలుగా ఉంది. ఆమె నిమిత్తమై ఎవరు ప్రార్థన చేస్తూ వస్తున్నారు? ఎవరు ప్రార్థన చేస్తున్నారంటే ఇస్సాకు ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి యెహోవా అతని ప్రార్థనను వినేను. కాబట్టి ఇస్సాకు యొక్క జీవితంలో ఇస్సాకు గురించి కొన్ని విషయాలు రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇస్సాకు ప్రార్థన చేసిన అనుభవం, మరి ఇస్సాకు యొక్క జీవితంలో ప్రార్థన చేయగా ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ఇస్సాకు యొక్క ప్రార్థన అంటే ఏది, దేనికోసం ప్రార్థన చేయగా ఇస్సాకుకి దేవుడు అనుగ్రహించాడు? ఇస్సాకు ప్రార్థన దేవుడు విని ఏమని రాయబడుతూ వచ్చిందండి? యెహోవా అతని ప్రార్థన వినేను. దేవుడు ఇస్సాకు ప్రార్థన విని ఇస్సాకు ఇస్తున్నటువంటి ఆశీర్వాదం ఏంటి అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రెండు, దాంట్లో మొదటి మాటను మనం చూద్దాం. దేవుడు ఇస్సాకు ప్రార్థన విని ఏం చేస్తున్నాడు? ఇస్సాకు యొక్క ప్రార్థన విని ఏం చేస్తున్నాడు అంటే మొదటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. రండి, ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం, ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఒక మాట ఉంది. చూడండి, నేను చదువుతున్నా. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ రెండు జనములు నీ గర్భంలో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదం బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగున నేను. కాబట్టి మొదటి మాట చూసినట్టు ప్రియులారా, ఇక్కడ ఇస్సాకు యొక్క ప్రార్థన మనం చూస్తున్నాం. ఇస్సాకు చేసినటువంటి ప్రార్థన ఏం జరుగుతూ వచ్చిందంటే, ఇస్సాకు యొక్క ప్రార్థనని దేవుడు విని, ఇస్సాకు చేసినటువంటి ప్రార్థన దేవుడు విని యెహోవా అతని ప్రార్థన వినెను. ఎవరు ప్రార్థన చేశారంటే ఇస్సాకు. ఎందుకు ప్రార్థన చేశాడు? భార్య గొడ్రాలు, భార్య గర్భం దాల్చి లేదు, భార్య గొడ్రాలుగా ఉంది. కాబట్టి ఆ గొడ్రాలు అనేటువంటి స్థితిగతులు పోవటం కొరకు ఇస్సాకు ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. ఈ రోజుల్లో చాలా మంది దేవుని మందిరానికి వస్తున్నారు, దేవుని సన్నిధికి వస్తున్నారు, గర్భఫలం లేకుండా ఉంటున్నారు. కానీ ఇస్సాకు లాంటి ప్రార్థనా పరులు లేరు నేటి దినాల్లో. ఎందుకంటే ఇస్సాకు తన భార్య యొక్క గర్భం కోసం ఎంతగా ప్రార్థన చేస్తున్నాడు చూడండి. యెహోవా అతని ప్రార్థన వినెను అంటే దేవుడే ప్రార్థన వినేటటువంటి గొప్ప ప్రార్థన ఇస్సాకు యొక్క జీవితంలో ఉంది. ప్రియులారా, ఈరోజు ఉదయకాలంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో దేవుడు మన ప్రార్థన వినేటట్టు మనం చేయాలి. ఎందుకంటే ఒక ఇస్సాకు లాంటి ప్రార్థన జీవితం మనకు అవసరం. ఇస్సాకు లాంటి ప్రార్థన మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఇస్సాకు లాంటి ప్రార్థన జీవితం మనలో లేనప్పుడు మనం కూడా మన కుటుంబాల్లో, బంధువుల్లో, స్నేహితుల్లో గర్భఫలం లేనప్పుడు ఇక ఆ గొడ్రాలన్న స్థితి భార్యకు ఉంటుంది. అదే రీతిలో పిల్లలు లేరన్నటువంటి అవమానం భర్తకు కూడా ఉంటుంది. ఈ అవమానము, ఈ యొక్క నింద, ఈ బాధ పోవాలంటే ప్రార్థనా జీవితం అవసరం. ప్రార్థనా జీవితం అవసరం. చూడండి, ఇస్సాకు దేవుని దగ్గరకు వచ్చాడు. గర్భఫలం కావాల్సిన అన్నప్పుడు దేవుని దగ్గరకు వచ్చాడు. చాలా మంది యొక్క జీవితాల్లో ప్రార్థన అనుభవం కావాల్సిన, క్షమించండి, చాలా మంది గర్భఫలం కావాలని ఆశపడేవాళ్ళు ఏదో మందిరానికి వస్తారు, ఏదో ప్రార్థనకు వస్తారు, ఏదో ప్రార్థనలో ఉంటారు, ఆరాధనకు వస్తారు, మందిరానికి వస్తారు, ప్రార్థనలో ఉంటారు. కానీ సరైన విధానంలో ఇస్సాకు వలె దేవుని ఎదుట ప్రార్థన చేయరు. నిజంగా ఇస్సాకు వలె ప్రార్థన చేస్తే బైబిల్ ఏమనుందండి? యెహోవా అతని ప్రార్థన వినెను. ఇస్సాకు లాంటి ప్రార్థన మనం చేస్తే దేవుడు మన ప్రార్థన కూడా వింటాడు. ఇస్సాకు ప్రార్థన విన్న దేవుడే మన ప్రార్థన కూడా వింటాడు. అయితే మనం ఏం చేయాలా? ఇస్సాకు లాంటి ప్రార్థన. ఇస్సాకు ప్రార్థన ఎంతగానో దేవుడు వినే అంతగా ప్రార్థించాడు. అంటే అంత వినయం, అంత తగ్గింపు, అంత సమర్పణ కలిగి, అంతగా తనను తాను తగ్గించుకున్న అనుభవం, అంతగా దేవుని మీద నమ్మకం, దేవుని మీద విశ్వాసం, దేవుని మీద నిరీక్షణతో ఇస్సాకు ప్రార్థన చేశాడు. కాబట్టి ఇస్సాకు యొక్క ప్రార్థన దేవుడు విని, అదే రీతిలో ఇస్సాకు యొక్క ప్రార్థన విని రెబెకా గర్భాన్ని దేవుడు తెరిచాడు. అయితే ఇక్కడ మనం చూడాల్సినటువంటి మాట ఏంటంటే, ఇస్సాకు యొక్క ప్రార్థన దేవుడు విని ఇస్సాకు ఇస్తున్న బహుమానం ఏంటి అని అంటే మొదటి మాటను మనం చూద్దాం రండి. ఇక్కడ ఇప్పుడు చదువుకున్నాం కదా, ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో రాయబడిన మొదటి మాట ఏంటంటే ఇద్దరు అని రాయబడుతూ వచ్చింది. రెండు జనపదములు అంటే ఇద్దరు గర్భఫలాలు. అంటే ఇస్సాకు ప్రార్థన చేసింది దేని కొరకు? ప్రభా, నా భార్య గొడ్రాలుగా ఉంది, గొడ్రాలన్న నిందను తీసేయమని ప్రార్థన చేసింది. ప్రార్థన చేసింది కదా, చేసాడు. ఎందుకు? ఒక గర్భఫలం కోసం ప్రార్థించగా దేవుడు అతను ప్రార్థన విని రెండు ఇచ్చాడు. అంటే ప్రార్థన ఎంత గొప్పగా ఉందో చూడండి. దేవుణ్ణే మెప్పించే అంత, దేవుడే ఇష్టపడి ఒకటి అడిగితే రెండు ఇచ్చే అంత ఆశీర్వాదము దేవుని దగ్గర ఉంది. అట్లాంటి ప్రార్థన ఇస్సాకు చేశాడు. అందుకే ఇస్సాకు యొక్క ప్రార్థన దేవుడు విని అతడు అడిగింది తన భార్య గొడ్రాలు కొన్నారు, ఆ గొడ్రాలను నిందపోవాలంటే ఒక బిడ్డని ప్రభుని ప్రార్థన చేసిన అనుభవం వచ్చింది. కానీ ఇస్సాకు చేసిన ఒక బిడ్డ కొరకు ప్రార్థించగా దేవుడు ఇద్దరు బిడ్డలను ఇస్తున్నాడు. అంటే ఇక్కడ ప్రార్థన దేవునికి ఇంపుగా ఉంటే రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడన్న దానికి సాదృశ్యం ఇది. ఇస్సాకు ప్రార్థన దేవుడు విని రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, ఇద్దరు కుమారుని ఇచ్చాడు దేవుడు.
ప్రియులారా, మన ప్రార్థన కూడా ఇస్సాకు లాగా ఉండాలి. ఇక రెండో విషయాన్ని మనం చూద్దాం. ఇక రెండోదిగా మనం చూడగా దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఇది ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో రెండు జనపదములు గర్భములో ఉంచేదను. అంటే ఇక్కడ రెండో కోణం ఏంటంటే ప్రియులారా, రెండు జనపదములు అంటే అర్థం ఏంటి? గోత్రికులు అని అర్థం. ఎవరు? గోత్రికులు. ఒకటి ఒక కోణం కోసం ప్రార్థన చేస్తే, ఒక బిడ్డ కోసం ప్రార్థన చేస్తే దేవుడు అతని ప్రార్థన మెచ్చి ఇద్దరినిచ్చాడు బహుమానంగా. రెండోదిగా చూడగా ఇద్దరు గోత్రికులను ఇస్తున్నాడు. నిజంగా ఎంత గొప్ప ధన్యత చూడండి, ఎంత గొప్ప ఆశీర్వాదం. రెండు గోత్రికుల్ని ప్రార్థన చేసింది ఒక గోత్రికుడి కొరకు. సరే, ఒక సహోదరుడు కుమారుడు పుడతాడా, కుమారు కుమార్తె పుట్టిద్దా తర్వాత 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 సంగతి. కానీ ఇస్సాకు అయితే ప్రార్థన చేశాడు. దేవుడు అతని ప్రార్థన విని ఇద్దరు గోత్రికుల్ని తనకిచ్చాడు. తన గోత్రము నిలబెట్టుకోవడానికి ఇద్దరిని ఇద్దరిని చెరొక గోత్రికులుగా దేవుడు నిలబెట్టాడంటే ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ప్రార్థన జీవితం లేకపోతే దేవుడు ఇద్దరు జానపదములు ఇస్తాడు. ఎంత గొప్ప ప్రార్థన లేకపోతే ఇద్దరు గోత్రికులను దేవుడు ఇస్తున్నాడు. ఇస్సాకు చేసిన ఒక ప్రార్థన దేవునికి ఎంతో ఇంపుగా ఉండి ఇద్దరు కుమారుల్ని ఇచ్చాడు. ఒకళ్ళని అడిగితే ఇద్దరు గోత్రికులను కూడా ఇస్తున్నాడు. గోత్రికులు చాలా ప్రాముఖ్యమైనది. వీళ్ళ యొక్క గోత్ర స్థానాలు చాలా ప్రాముఖ్యమైనవి. నిజంగా చూడండి ఎంత గొప్ప ప్రార్థన. మూడోదిగా చూడగా ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలోనే ఇంకో మాట ఉంది, ప్రత్యేకమైన జనముగా. ఎలా ఉంటున్నారండి? ప్రత్యేకముగా వచ్చును. కాబట్టి అబ్బా ఇక ఇస్సాకు యొక్క ప్రార్థన దేవుడు విన్నాడు. యెహోవా తన ప్రార్థన వినెను. ఎవరి ప్రార్థన? ఇస్సాకు ప్రార్థన. ఇస్సాకు యొక్క ప్రార్థన దేవుడు విని, వాగ్దాన పుత్రుడైన ఇస్సాకు యొక్క ప్రార్థన దేవుడు విని, ఒకటి దేవుడు చేసింది ఏంటంటే, ఒక గర్భఫలం కోసం ప్రార్థన చేస్తే రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. తర్వాత గోత్రికుల్ని ఇచ్చాడు, ఇద్దరు గోత్రికుల్ని. మూడోదిగా చూడగా ఏం చేస్తున్నాడు? ప్ర ప్రత్యేకించబడినటువంటి జనాన్ని ఇస్తున్నాడు. అంటే ఒక ప్రత్యేక స్థానం ఇచ్చాడు దేవుడు తన బిడ్డలకి. ఇస్సాకు యొక్క ప్రార్థన విని తన బిడ్డలకి ఎంత గొప్ప ప్ర ప్రత్యేకమైన స్థానము చూడండి. యాకోబు యొక్క జీవితం చూడండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అంటే తన పిల్లలకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని దేవుడు ఇచ్చాడు. చూడండి, ఒక తండ్రి ప్రార్థన దేవుడు ఆలకించి, ఒక వాగ్దాన పుత్రుడి యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి, నిజంగా ఒక వ్యక్తి విశ్వాసంగా ప్రార్థించినప్పుడు తన ప్రార్థన ఆలకించి తాను ఒకటి అడిగితే రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. తనకి మళ్ళీ గోత్రికులను ఇచ్చాడు. మూడోదిగా చూడగా తన కుమారులు ఒక ప్రత్యేకమైన వారిగా దేవుడు సిద్ధపరిచాడు. ఒక ప్రత్యేక స్థానాన్ని తన కుమారులకు దేవుడు ఇచ్చాడు. నిజంగా ఈ ధన్యత ఎంత గొప్పదో. కాబట్టి ప్రియులారా, మనం కూడా బహుశా ఇంకెవరైనా మనకు తెలిసిన వారు, కుటుంబీకులు, బంధుమిత్రులు ఎవరైనా గర్భఫలం లేకుండా ఉంటే మీరు ఖచ్చితంగా నిజమైన ప్రార్థన దేవుని దగ్గర చేయండి. నిజమైందంటే దేవుని మీద ఆధారపడి, దేవుని మీద విశ్వాసంగా ఇస్సాకు లాంటి ప్రార్థన చేస్తే ఇస్సాకు బహుమానం ఇచ్చిన దేవుడు, ఇస్సాకు రెండంతల ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు, ఇస్సాకు ఇద్దరు గోత్రికుని ఇచ్చిన దేవుడు, ఇస్సాకు ప్రత్యేకమైనటువంటి జీవితం కలిగిన బిడ్డల్ని ఇచ్చింది, ఒక ప్రత్యేకమైన జీవితం కలిగిన బిడ్డల్ని ఇచ్చిన దేవుడు నాకు కూడా ఇవ్వని మనం ప్రార్థన చేయాలి. ఇది మూడు. నాలుగో విషయాన్ని చూద్దారండి ప్రియులారా. నాలుగో మాట చూసినట్టయితే ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మరొక మాట రాయబడుతూ వచ్చింది. ఏంటా మాట ఏంటంటే బలిష్టమయ్యుండును. ఎలా ఉండారండి? బలిష్టంగా. అంటే వారి జీవితాలు చూడగా బలము కలిగిన వారు. ఎంత బలం కలిగిన వారంటే ఒక్క వ్యక్తి డెబ్బై మందిగా మార్చబడ్డాడు, ఒక వ్యక్తి పన్నెండు మంది అయ్యాడు, పన్నెండు మంది డెబ్బై మందిగా మార్చబడ్డాడు, డెబ్బై మంది ఆరు లక్షల కాలుబలం అవుతూ వచ్చారు. అంటే ఎంత గొప్ప బలమో చూడండి ప్రియులారా. ఎందుకు ఈ మాటలు మనం ధ్యానిస్తున్నాం అంటే ఒక వ్యక్తి ప్రార్థన ఎంత గొప్ప ఆశీర్వాదానికి వచ్చిందో చూడండి. బలమైన జనముగా, ఎంత గొప్ప బలమైన జనం. ఒక వ్యక్తి ప్రార్థిస్తే ఆ వ్యక్తికి పుట్టినటువంటి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు పన్నెండు మందికి కారణమయ్యాడు. ఆ పన్నెండు మంది డెబ్బై మంది కారణమవుతున్నారు. ఆ డెబ్బై మంది ఆరు లక్షల మంది కారణమవుతున్నారు. ఎంత గొప్ప బలం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇస్సాకు యొక్క ప్రార్థన. ఇస్సాకు యొక్క ప్రార్థన. యెహోవా అతని ప్రార్థన వినెను. ఇస్సాకు చేసిన ప్రార్థన వినటం ద్వారా యాకోబు, యాకోబు తర్వాత పన్నెండు గోత్రాలు, పన్నెండు గోత్రాల తర్వాత డెబ్బై మంది, డెబ్బై మంది తర్వాత దరిదాపు ఆరు లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్న కారణాన్ని మనం చూస్తున్నాం. ఐగుప్తులో ఉన్న కారణం అంటే ఐగుప్తులో ఉన్న విధానాన్ని మనం చూస్తున్నాం. ఇంత గొప్ప బలము కారణం ఏంటంటే, ఇంత గొప్ప బలముగా దేవుడు ఇస్కరేను వల్ల చేయడానికి కారణం ఏంటంటే ప్రార్థన. తన తండ్రికి వాగ్దానం ఇచ్చాడు, నీ సంతానం ఇస్కరేను వల్ల చేస్తానని. కానీ ఇక్కడ ఇస్సాకు యొక్క జీవితంలో ప్రార్థన జీవితం ఉంది. అక్కడ తండ్రికి చేసిన వాగ్దానం నెరవేర్చబడుతుంది, ఇతని ప్రార్థన కూడా నెరవేర్చబడుతుంది. నిజంగా ఎంత గొప్ప ప్రార్థన. అట్లాంటి ప్రార్థన, ఇస్సాకు లాంటి ప్రార్థన మనం చేస్తే ఖచ్చితంగా గర్భఫలం లేని వారికి గర్భఫలాలు వస్తాయి. ఇది నాలుగో మాట. ఐదవదిగా చూసినట్టయితే రండి, ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను, యెహోవా అతని ప్రార్థన వినెను గనుక రేవా అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. కాబట్టి ఐదో మాట ఏంటంటే భార్య యొక్క అవమానాన్ని తీసేసాడు. చూడండి, దేవుడికి తను చేసిన ప్రార్థన తన భార్యకుండా అవమానం పోయింది, తన భార్యకు ఉన్నటువంటి నింద పోతూ వచ్చింది, తన భార్యకు ఉన్నటువంటి నింద అవమానం తొలగించబడుతూ వచ్చింది. నిజంగా ఎంత గొప్ప ప్రార్థన. ఈరోజు చాలా మంది పురుషులు, చాలా మంది గర్భఫలం లేనటువంటి వారు వారి జీవితంలో నిందించేదంటే తెలుసా, అయ్యా నా భార్య గర్భఫలం రావట్లేదు. కొంతమంది అయితే గర్భఫలం రాలేదని, ఎన్ని సంవత్సరాలు అయినా వివాహమైన గర్భఫలం రాలేదని భార్యను విడిచిపెట్టే వాళ్ళు ఉంటారు. ఏం వల్ల ప్రయోజనం లేదు, గర్భఫలం పుట్టరు, గర్భఫలం లేదు, ఏమో గొడ్రాలన్న నింద వేసి చాలా మంది భార్యను విడిచిపెట్టే వాళ్ళు ఉంటారు. ప్రియులారా ప్రియులారా అటువంటి స్థితిలో నువ్వు ఉండవేమో గుర్తుంచుకో. విడిచిపెట్టడానికి సమీపంగా ఉండవేమో. నీ భార్య గర్భఫలం రావట్లేదని నువ్వు విడిచిపెట్టడానికి సమీపంగా ఉండవేమో. నా భార్యకి ఎన్ని దినాలు చూసినా గర్భఫలం రాదు, ఇంకొకరిని చేసుకుంటే మంచిదన్న దురాలోచన నీలోకి వస్తుందేమో. అయితే గుర్తుపెట్టుకో, నీ భార్య లోపం కంటే ప్రార్థించాల్సిన నీ లోపం ఎక్కువ ఉంది. ప్రార్థన చేయాల్సిన బాధ్యత నీకుంది, నీలో లోపం ఉంది. ఏంటా లోపం అంటే ప్రార్థనా జీవితం లేదు. ఏ ఇస్సాకు లాంటి ప్రార్థన, ఇస్సాకు లాంటి మొరపెట్టే జీవితం నీ దగ్గర లేదు. దేవుడు వినేటటువంటి ప్రార్థన జీవితం నీ దగ్గర లేదు కాబట్టి నీకు గర్భఫలం రావడం ఆలస్యం అవుతుంది. కానీ పేరేమిటి? నా భార్య గర్భఫలం రావట్లే, నా భార్యకి సరే ఏమన్నా వదిలేసి ఇంకో కామం చేసుకుంటావు, గర్భఫలం వచ్చిందన్న నమ్మకం ఉందా? లేదు. లోపం ఎక్కడ ఉంది? నీలో ఉంది. ఎందుకని? ఎందుకంటే నీలో నాలోనే ఉంది. ఎందుకంటే మన ప్రార్థన దేవుడు వినాలి. ఇస్సాకు లాంటి ప్రార్థన మనం చేయాలి. ఇస్సాకు ఎంత గొప్ప ప్రార్థన చేశాడో అంత గొప్ప ప్రార్థన మనం చేయాలి. చూడండి ఎంత గొప్ప మాట, చదువుదాం రండి. ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయం, ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము మనం చూసినట్లయితే ఇరవై ఒకటి వచనం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను, యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ఎవరు ప్రార్థన విన్నాడండి? ఇస్సాకు యొక్క ప్రార్థన. అంటే ఇస్సాకు ప్రార్థన చేస్తే దేవుడు విన్నాడు. ఈరోజు గర్భఫలం లేదు, గర్భఫలం లేదు, నా భార్య గొడ్రాలు, నా భార్య ఇది అది అని చెప్పి భార్య మీద నిందలు వేసే మనము కానీ, లేదంటే అనేకులు పలానా సహోదరుడు పలానా సహోదరుడు యొక్క భార్యకి గర్భఫలం లేదు గొడ్రాలని అనేకులు నిందలు వేసే నిందలు కానీ, వీటన్నిటి కారణం ఏంటంటే మనమే. మనము సరైన విధానంలో ఇస్సాకు లాంటి ప్రార్థన మనం చేస్తే దేవుడు ప్రార్థన వింటాడు, వింటాడు, ఖచ్చితంగా వింటాడు. ఇస్సాకు దేవుడే, అబ్రహాం ఇస్సాకు యాకోబులకు దేవుడే మన దేవుడు కదా. ఇస్సాకు ప్రార్థన విన్న దేవుడు మన ప్రార్థన ఎందుకు వినడు? కానీ ఇస్సాకు లాంటి ప్రార్థన మనం వినలా, మనం వినలేదు కదా, చేయలే. ఇస్సాకు ప్రార్థన ఎలా ఉందో తెలుసా? ఇస్సాకు ప్రార్థన చేస్తే దేవుడు విని ఒక ఆశీర్వాదం కోసం ప్రార్థన చేస్తే రెండు ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఇస్సాకు తన భార్య గర్భఫలం కొరకు ప్రార్థన చేస్తే అతని ప్రార్థన విని ఇద్దరు గోత్రికులను ఇచ్చాడు. ఇస్సాకు గర్భఫలం కొరకు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తూ వచ్చాడు? మూడోదిగా ఒక ప్రత్యేకమైన జనాన్ని తనకి ఇచ్చాడు. అందరితో అందరితో సమానమైన వారు కాదు, ఒక ప్రత్యేకమైన జనం. ఇస్సాకు ప్రార్థన చేస్తే గర్భఫలం కోసం బలమైన వారిని దేవుడు ఇచ్చాడు. ఇస్సాకు ప్రార్థన చేస్తే బలిష్ఠులు అంటే బలమైన వారు. ఇస్సాకు ప్రార్థన చేస్తే తన భార్య మీద ఉన్న నింద తొలగించబడుతుంది. అంటే ఎంత గొప్ప ప్రార్థన ఇస్సాకు చేశాడు. అట్లాంటి ప్రార్థన మనం చేయాలి. ప్రియురా సహోదర సహోదరి ప్రియులారా, మనం అందరం కూడా ఏం చేస్తామంటే నిందించేవారు ఉంటాం. అమ్మ నీకు గర్భఫలం రావట్లే, నీలో లోపం ఉంది. అయ్యా గర్భఫలం రావట్లే, నీలో లోపం ఉంది అంటున్నావు. మనందరిలో లోపం ఉంది. ఏంటా లోపం అంటే ప్రార్థన. ఇస్సాకు లాంటి ప్రార్థన చేస్తే, గర్భఫలం కొరకు ప్రత్యేకంగా ఇస్సాకు లాంటి ప్రార్థన చేస్తే యెహోవా తన ప్రార్థన వినెను. ఈరోజు నీ ప్రార్థన కూడా వింటాడు. ఈరోజు ఈ వాక్యం వింటే నీ జీవితంలో గర్భఫలం లేదేమో, ఎన్నో దినముల నుంచి ఎదురు చూస్తున్నావేమో, బహుమానం ఎప్పుడు వచ్చింది, బహుమానం ఎప్పుడు వచ్చిందని. అయితే ఇస్సాకు లాంటి ప్రార్థన నీవు నీ ఇంటి వారు చేయాలి. ఇస్సాకు లాంటి ప్రార్థన ఉదయకాలం పడకల మించి లేకడంతోనే ప్రభు కృప, ప్రభు యొక్క కృపలో, ప్రభు యొక్క కృపావార్తను పడకల మించి లేకడంతో కృపావార్తను పెట్టిన నీ జీవితంలో నా జీవితంలో ఇస్సాకు లాంటి ప్రార్థన చేస్తే అట్లాంటి బహుమానాలు మనం పొందుకోగలుగుతాం. ఇస్సాకు లాంటి ప్రార్థన మనం చేయనట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. ఇస్సాకు లాంటి ప్రార్థనా జీవితం మీరు మాకు దయచేసి ఇస్సాకు లాంటి ప్రార్థన అనుభవాన్ని మాకు అనుభవంలో మమ్మల్ని నడిపించి శత్రు సిగ్గు మీకు మహిమ తెచ్చుకుని గొప్ప కార్యం చేయమని దేవా, ఇంకెవరైతే గర్భఫలం లేక ప్రార్థన చేసుకుంటున్నారో ప్రభు మాకు ఎప్పుడు గర్భఫలం ఇస్తామని మీ వైపు ఎదురు చూస్తున్నారు, నిస్సహాయ స్థితిలో ఉండారు, ఇక గర్భఫలం రాదని నిస్సహాయ స్థితిలో ఉండారు, వారితో మీరు మాట్లాడండి. ఇస్సాకు లాంటి ప్రార్థన మీరు మాకు చేయట్లేదని మీరు హెచ్చరిస్తున్నారు. ఇస్సాకు లాంటి ప్రార్థనా జీవితం కలిగి ఉన్నట్టు సాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఉన్నతమైన నామం పేరిట వందనములు. Praise the lord.